తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
యుద్ధమేఘాలు చూస్తున్నాం, పరిస్థితి ఎంత దారుణంగా ఉందో. మొట్టమొదట అటువైపు నుంచి ఉగ్రవాదుల నుంచి వచ్చిన అటాక్ చూసాము. ఆ తర్వాత ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయింది అనుకునే లోపే ఎక్స్పెక్ట్ చేశారు ఖచ్చితంగా వాళ్ళ నుంచి మళ్ళీ ప్రతిదాడి ఉంటుందని.
అవును,
దానికి మళ్ళీ మన వాళ్ళు కానీ వెంటనే చేశారు.
వెంటనే
ఈసారి ఏంటంటే అసలు ఎంత భయం వేసిందో నిజంగా చెప్పాలంటే, కాళరాత్రి వాళ్ళైతే అసలు ఈ ఈ దాడికి దీపావళి వాళ్ళకి ఇవాళ అంత కాళరాత్రి పాకిస్తాన్ వాళ్ళకి అసలు నిద్ర లేదు. అందరూ వాళ్ళు కూడా అలాగే యుద్ధం చేస్తూ ఉన్నారు, మన వాళ్ళు సమర్థవంతంగా తిప్పికొడుతూ ఉన్నారు.
చేస్తున్నారు.
అయితే ఈ నేపథ్యంలో భయం ఎక్కడ ప్రారంభమైందంటేనండి, దేశవ్యాప్తంగా ఇంకెక్కడన్నా ఉంటుందా? ఇప్పుడు బార్డర్లో మన వాళ్ళు కాపు కాస్తున్నారు, అక్కడి వరకు బాగానే ఉంది. ఇక అక్కడి నుంచి ఇంకేమైనా ముప్పు ఉందా అంటే నేను అడగబోయేది హైదరాబాద్ కావచ్చు, వైజాగ్ కానీ ఈ ప్రాంతాలపైన ఎక్కువగా నిఘా ఉంది.
అవునమ్మా,
ఇక్కడ మాక్ డ్రిల్స్ అవి చేయడం కూడా చూసాము. అంటే జ్యోతిషపరంగా మాట్లాడుకుంటే అసలు ఎలా ఉంది, ముందుగా తెలుస్తుందా మనకి, ఎట్లా ఉంటుందంటారు?
తప్పకుండా అమ్మా. మీరు ఇప్పుడు ఒక మాట అన్నారు చూసారండి, ముందుగా తెలుస్తుందా అని. మనకు షష్ఠగ్రహ కూటమి వచ్చింది. ఆ షష్ఠగ్రహ కూటమికి ఒక పదిహేను రోజులు వెనక్కి వెళ్తే ఇదే విషయం గురించి మాట్లాడుకున్నామమ్మా.
చెప్పారు.
ఈ షష్ఠగ్రహ కూటమి ప్రభావం మే ముప్పై ఒకటి వరకు ఉంటుంది. ఆ మే ముప్పై ఒకటి వరకు కూడా యుద్ధ ప్రతిపాదిక వాతావరణం చూస్తాము. మ్యాప్లో దేశాలు కొట్టుకుపోయే పరిస్థితి కూడా ఉంటుంది అని మనం చాలా వివరంగా చెప్పుకున్నాం. ఆ రోజు నాడు ఏదైతే అక్షరం చెప్పుకున్నామో ఇవాళ ప్రతి అక్షరము వాస్తవంగా నడుస్తుంది. ఒక్కసారి పదిహేను రోజుల క్రితం, ఇది షష్ఠగ్రహ కూటమికి పదిహేను రోజుల క్రితం వీడియో చూస్తే ఇవాళ జరుగుతున్నది మొత్తం అక్కడ మనం చెప్పింది ఉందండి, కళ్ళ కట్టినట్టుగా.
అవే జరుగుతున్నాయా?
ఆ గ్రహ కూటమి ప్రభావం మే ముప్పై ఒకటి వరకు ఉంటుంది. మే ముప్పై ఒకటి వరకు కూడా యుద్ధ ప్రతిపాదిక వాతావరణం అనేటువంటి చాలా ఎక్కువగా ఉంటుంది. ఎలాంటి ఉపద్రవాలు విస్ఫోటనాలు మనం చూడక తప్పదు అనేటువంటిది కూడా మనం చెప్పుకున్నాము.
అమ్మో,
ఇప్పుడు భాగ్యనగరానికి కూడా పొంచి ఉందండి.
అవునా గురువుగారు? అమ్మో.
అది ఒక మాట అయితే చెప్తాను జనాలకు, సామూహికంగా సమూహంగా ఎక్కడ ఉండవద్దు. ఏ క్షణాన్ని ఎలాంటి విస్ఫోటనాలు జరుగుతాయో, ఎలాంటి దూష ప్రభావం అంటారు దాన్ని. అంటే మంచి చెడు అనేటువంటి విషయాన్ని వదిలేసి ఎక్కడో జరుగుతుంది కాబట్టి మా దేశం మీద జరుగుతుంది అనుకుంటూ ఈ దేశంలో ఉంటూ ఈ దేశం తిండి తింటూ ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది చేసేటువంటి దుష్ప్రవర్తన దారుణాతి దారుణంగా మాత్రం మనం చూడటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.
ఈ ము ఈ ముప్పై ఒకటి లోపు ఉంటుందండి.
ముప్పై ఒకటి లోపు ముప్పై ఒకటి తర్వాత ఒక రకమైన ప్రశాంతత వాతావరణం చూస్తాం. కాషాయ జెండా ఎగరేస్తాము, తెల్ల జెండాలు ఎగరేస్తాము, అన్నీ అది వేరే విషయం.
అప్పుడు
కానీ ముప్పై ఒకటి లోపు నాకు ఇప్పుడు భయం వేస్తుంది. రేపు మనకు పుష్కరాలు జరుగుతున్నాయి.
అమ్మో అవునండి,
మొత్తం మన అనేటువంటిది సరస్వతి నది పుట్టినటువంటిది బద్రీనాథ్.
అవును, బద్రీనాథ్ అండి,
అక్కడ తర్వాత ఈ యొక్క కుంభమేళా మొన్న జరిగింది. ఇవన్నీ కూడా మ్యాక్సిమం ఆపేశారు
ప్రయాగ్రాజ్. అక్కడ మొత్తం బ్లాక్ చేశారంట కదండి, నిషేధం.
ఆపేశారు అక్క మొత్తం ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడికే స్నానాలకి తీర్థయాత్రలకి వచ్చేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
కాళేశ్వరం.
వీళ్ళు విశృంఖల విజృంభణ ఏమి చేస్తారు అనేటువంటిది ఒక రకమైన భయం భయమైన వాతావరణం ఉన్నమాట వాస్తవం. ఎందువలన అనేటువంటి విషయాన్ని మనం తీసుకుంటే షష్ఠగ్రహ కూటమి యొక్క ప్రభావం దేశం నలుమూలలా ముప్పై ఒకటి వరకు మే ఖచ్చితం. ఎంత అనుకున్నా ఎంత కాదు అనుకున్నా జరిగే అవకాశాలు లేవు అనుకున్నా ఏదో ఒక ప్రాంతంలో ఏదో ఒక ప్రాంతం అంటే తెలంగాణ అని కాదమ్మా, హైదరాబాద్లో ప్రాంతంలో మాత్రం అప్పటి వరకు బాగానే ఉంటుంది.
హైదరాబాద్.
రాత్రి పది పదిన్నర వరకు బాగానే ఉంటుంది. ఆ పదిన్నర తర్వాత తెల్లవారులోపు ఏం జరిగినా ఎలాంటివైనా మనం చూడొచ్చు, కనొచ్చు, వినొచ్చు. అటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. కనుక ఇప్పటికైనా కొన్ని కొన్ని విషయాలు మనం గమనించుకొని కొంతమందికి దూరంగా ఉంటూ కొన్ని ప్రాంతాలకి దూరంగా ఉంటూ మనల్ని మనం కాపాడుకుంటే మన తల్లిదండ్రుల గర్భశోకాలు లేకుండా ఉంటాయి. నలుగురితో వెళ్ళి సమూహంగా వెళ్ళటము అనేటువంటివి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు దినదిన కంటే నూరేళ్ళ ఆయుష్.
అమ్మో భయమేస్తుంది.
సినిమా హాల్కి వెళ్ళే వాళ్ళు కానివ్వండి, పార్కులకి వెళ్ళే వాళ్ళు, వీళ్ళందరూ కూడా తస్మాత్ జాగ్రత్త.
అంటే ఎక్కువగా గుంపులుగా ఉండేది అక్కడే.
ఈ మాట నేను చెబితే నేను భయపెడుతున్నాను అనుకుని రకరకాలుగా నా గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. మంచిది, తప్పులేదు. నువ్వు నన్ను ఎన్ని తిట్టినా నువ్వు బాగుంటే చాలు, నన్ను ఎన్నన్నా పర్లేదు, పడతా. చెప్పడం అలవాటైన వాళ్ళకి పట్టడం కూడా అలవాటు కావాలమ్మా, పడతా.
తీసుకో.
కాకపోతే మీరందరూ క్షేమంగా ఉంటే బాగుంటుంది అనేటువంటిది నా ఆకాంక్ష అండి. ఎందువల్లనంటే నిన్న ఒక విషయం చెప్పుకున్నాము. నిన్న సాయంత్రం అనుష్ఠానం చేసుకుంటున్నటువంటి సమయంలో మా వాళ్ళు ఏదో ఇంట్లో మొత్తం పెద్ద అబ్బాయి వచ్చాడు, క్రికెట్ ఏదో పెట్టుకుని చూస్తున్నాడు. ఎందుకు అన్న అన్ని వదిలేసేసి కాసేపట్లో ఆగిపోయేది కదా మ్యాచ్ అని నాకు బిక్కిన.
అన్నారా మీరు?
జపం చేసుకుంటున్నాను, అనుష్ఠానం చేసుకుంటూ ఎందుకు అవన్నీ ఇప్పుడు కాసేపటి లాగిపోయేది కదా మ్యాచ్ అన్న. ఖచ్చితంగా అన్న ఇరవై నిమిషాలకో పదిహేను నిమిషాలకో మ్యాచ్ ఆగిపోయింది.
నిన్న అర్ధాంతరంగా ఆపేశారు. అవునండి,
ముందేదో అతనికి ఏదో దెబ్బ తగిలింది వెళ్ళిపోయారు అన్నారు. తర్వాత ఏమిటంటే డ్రోన్స్ ఏవో ఎగిరినాయి, లైట్లు మొత్తం తీసేసారు, సడన్గా అందరినీ బయటికి పంపించేసారు, అక్కడ ఏదో ప్రా యుద్ధ ప్రతిపాదిక వాతావరణం నెలకొనేటట్టుందని చెప్పి ఆపేశారని చెప్పి అన్నారు.
ఉందండి, నిన్న అలాగే ఉంది పరిస్థితి.
నాకు అనిపించింది అసలు నేను యథాలాపంగా జపం చేసుకుంటూ పది నిమిషాల్లో అయిపోయి ఆగిపోయేదానికి ఎందుకు నాన్న చూడటం అని అన్నాను. అసలు వాతావరణం ఏంటనే విషయంలో రాత్రి కాస్త ప్రశ్నార్థపత్రం తీసుకుని అమ్మవారిని నేను అడగడం జరిగిందమ్మా. అప్పుడు ఆ ప్రశ్న వచ్చింది ఏంటంటే ముప్పై ఒకటో తారీఖు వరకు
ఓ
భాగ్యనగర పరిసరాలు, భాగ్యనగరం తస్మాత్ జాగ్రత్త తెలియచేస్తే వినేవాళ్ళు వింటారు, వినని వాళ్ళు వినరు. జాగ్రత్త పడదామనుకున్న వాళ్ళు పది మందితో సమూహంగా కాకుండా ఎవరి జాగ్రత్తలు వాళ్ళు ఇంట్లోంచి బయటికి రాకుండా జాగ్రత్త పడతారు.
ఉంటే మంచిది.
మనం బ్రతుకుంటే ఏదైనా చేసుకోవచ్చమ్మా, అంత పని ఉంది ఉన్నట్టుంది. ఎలాంటి విస్ఫోటమైన ఇరవై తొమ్మిది ముప్పయో తారీఖు వరకు ఏం జరగకపోవచ్చు, ఆ ఒక్కరు వచ్చారు.
జరగచ్చు అంటారు. ముప్పై ఒకటి
కాకపోతే ముప్పై ఒకటో తారీఖు వరకు తస్మాత్ జాగ్రత్త అని మాత్రం నేను చెప్పుకుంటా. ఈ విషయం గురించి ఇదే ఈ మన హైదరాబాదు పరిసరాల్లో ఈ రకమైన పరిస్థితులు నెలకొల్తాయి అనేటువంటి విషయాన్ని కూడా షష్టగ్రహ కూటమి ముందు నేను చెప్పానమ్మా.
ముందు మాట్లాడారు వీటి గురించి. అవును అన్నారు.
ఇదే విషయాన్ని ఒకటి కాదు, కనీసం ఒక ఎనిమిది తొమ్మిది వీడియోస్ నేను వివరంగా చెప్పా. అంటే ఒక ప్రమాదం జరుగుతుంది అని హెచ్చరించినప్పుడు జరిగినప్పుడు చూద్దాంలే అనుకుంటారు, చూడటానికి ఏం లేదమ్మా. ఇప్పుడు మన భారతదేశంలో చాలా ప్రమాదాలు ఉన్నాయి, దాని ప్రభావమే అన్ని చోట్ల ఏమో కానివ్వండి, మన భాగ్యనగరానికి ఓల్డ్ సిటీ అటువైపు మాత్రం మనం చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం అయితే ఎంతైనా ఉంది.
ఇక్కడ మాత్రం
ఎవరిని భయపెట్టట్లేదు. షష్టగ్రహ కూటమిలో కూటమి ద్వారా జరిగేటువంటిది ఏదైతే ఉన్నదో ఆరు గ్రహాలు ఒకే చోట ఉండటము, దాని యొక్క ప్రభావం ఏ ఏ ప్రాంతం మీద పడుతుందనేటువంటి విషయాన్ని ఇదివరకే పూర్తి వివరంగా విపులంగా వివరించుకోవడం కూడా జరిగింది. దాని ప్రభావం నిన్న జరిగిన చిన్న విషయం జపం చేసుకుంటూ జపం చేసుకుంటూ కాసేపు ఆగి కాసేపట్లో ఆగిపోయే మ్యాచ్ చూడటం దేనికని యథాలాపంగా అన్నాను, అదే జరిగింది.
అన్నారంతే.
ఏంటని ప్రశ్నార్థపత్రం వేస్తే మొత్తం అర్థమైంది. కాబట్టి ఆ విషయాన్ని ఇవాళే చెప్పడానికి మూల కారణం ఏంటంటే సమూహంగా మాత్రం ఎక్కడ ఈ యొక్క ఈ పదిహేను ఇరవై రోజుల పాటు మనం సమూహంగా లేకపోతే వచ్చే నష్టమేం లేదు.
ఇది అందరూ చేయవలసింది. అవును, కాకపోతే వచ్చింది ఏంటంటే గురువుగారు, వేసవి సెలవులు, వేరే రాష్ట్రాల నుంచి కూడా అందరూ బంధువులు అందరూ వచ్చి ఉండడం, అందుకే ప్రతి చోట కూడా చాలా రద్దీగా కనబడుతుంది.
కాబట్టి వస్తారు. ఇప్పుడు
ఇక వీకెండ్స్ అయితే చెప్పక్కర్లేదు హైదరాబాద్లో ఎలా ఉంటాయో ప్రాంతాలు. ఈ నేపథ్యంలో కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది.
ఒక మాట చెప్తాను, మనం కొన్ని సంవత్సరాల క్రితం చాదర్ఘాట్ గురించి ఒకటి మనం అటువంటిది పునరావృతం అయ్యే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త.
అవునండి. కోటి దగ్గర జరిగింది.
ఆ చాదరఘాట బాంబులు అవి అయిపోయినాయి కదండి. అటువంటి ఒక్క పరిస్థితులు ఏ క్షణాన ఏ మూలైనా సరే జరగడానికైతే సంసిద్ధంగా వ్యవహారాలు నడుస్తున్నాయి.
ఉమ్. ఉమ్.
అది మాత్రం జాగ్రత్తగా ఉండి అర్థం చేసుకొని ఎవరింట్లో వాళ్ళు ఉంటూ సమూహంగా లేకుండా మిమ్మల్ని మీరు కాపాడుకుంటూ మీ తల్లిదండ్రులకి గర్భశోకం లేకుండా ఉండండి.
ఉమ్. ఉమ్.
ఇక్కడ ఎక్కడో ఎవరో చేసినటువంటి దానికే మనం తిరిగి చేయాల్సి వచ్చింది.
ఉమ్.
కానీ అదేదో వాళ్ళకి మనం అన్యాయం చేస్తున్నామన్నట్టుగా ఇక్కడున్న ప్రతి ఒక్క వ్యక్తికి అన్యాయం జరగాలి అనే ఒక ఉద్దేశంలో జరిగేటట్టుగా మాత్రం చాలా సుస్పష్టంగా నాకు గోచరించింది.
ఉమ్. రైట్.
అదమ్మా విషయం.
ఉమ్. ధన్యవాదాలు గురుగారు. నమస్తే.